Vizianagaram జిల్లా రాజాం మండలం పెనుబాక గ్రామానికి చెందిన గంగు భాగ్యలక్ష్మి మధ్యాహ్నం తన భర్త సురేష్తో కలిసి కిరాణా సామాగ్రి కొనుగోలు నిమిత్తం రాజాం పట్టణానికి వెళ్తుండగా దారుణ ఘటన చోటు చేసుకుంది. గాయత్రి కాలనీ సమీపాన్ని చేరుకున్న సమయంలో వెనుక నుంచి బైకుపై వచ్చిన గుర్తు తెలియని ముగ్గురు వ్యక్తులు ఆమె మెడలో ఉన్న సుమారు 2.5 తులాల బంగారు పుస్తుల తాడును తెంపి పరారయ్యారు. అకస్మాత్తుగా దొంగలు గొలుసు లాక్కెళ్లడంతో భయంతో భాగ్యలక్ష్మి బండిపై నుంచి కిందకు పడిపోవడంతో కాళ్ళకి చేతులకు స్వల్ప గాయాలయ్యాయి. ఆమె భర్త సురేష్ షాకుకు గురై కేకలు వేయడంతో స్థానికులు పరిగెత్తుకుని వచ్చి గాయపడిన భాగ్యలక్ష్మిని సమీపంలో ఉన్న రాజాం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వైద్యులు ఆమెకు ప్రథమ చికిత్స అందించి ప్రస్తుత పరిస్థితి స్థిరంగా ఉందని తెలిపారు.
చెప్పమ్మా.
పెనుబాక నుండి వస్తాను సార్ కిరాణా సామాన్లు తీసుకోవడానికి. వస్తుంటేనేమో ఒకవైపు నేను కూర్చున్నాను, వాళ్ళు ముగ్గురు వచ్చారు సార్. వెనకలెళ్ళి ఇలా తెంపేశారు సార్. తెంపిస్తేనేమో నేను తాడు తాడు అనేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు. మా ఆయనకి అంత దూరం అయిపోయి నేను ఇలా బొమ్మలు పడిపోయాను సార్. అంతే సార్ జరిగింది. ఆ తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాము. వాళ్ళు బ్లడ్ వస్తుంది హాస్పిటల్కి వెళ్ళండి అంటే వచ్చాము. ఇక్కడ కట్టు కట్టించాము సార్.
బాధితురాలు పోలీసును ఆశ్రయించింది. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నామని తెలిపారు. పట్టపగలే ఈ ఘటన చోటు చేసుకోవడంతో రాజాంపేట ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు.